హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వచ్చేసి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగ కార్యవర్గం మరియు వివిధ జిల్లాల అధ్యక్షుల ప్రమాణ స్వీకార మహోత్సవం అండి. ఆ రోజు కార్యక్రమం అన్నమాట.
దిశః పరిపరిదిశో దిశః పరిదివః పరిదిశో దిశః పరిదివః పరిదివః పరిపరిదివః స్వరిదివః ఋతస్య తత్వం తత్వం ఋతస్య ఋతస్య తత్వం వితతం.
అనుగుణంగా ప్రవర్తించునని, ఆర్యవైశ్యుల ఐక్యతకు, పాటుపడుతునని, మీ అందరి సమక్షంలో, జగన్మాత శ్రీ వాసవి
అనుగుణంగా ప్రవర్తించునని, ఆర్యవైశ్యుల ఐక్యతకు పాటుపడుతునని మీ అందరి సమక్షంలో జగన్మాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై ప్రమాణం చేస్తున్నాను.
అమ్మవారి పాదాలపై ప్రమాణం చేస్తున్నాను. సేవ చేయడం అనేది చాలా గొప్ప విషయము. వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళ ద్వారా మీ మహిళా సమాజానికి ఎన్నో ఒక మంచి కార్యక్రమాలు జరుగుతాయి. మన ఆర్గనైజేషన్లో ముఖ్యంగా ప్రపంచ ఏ ఆర్గనైజేషన్లో లేని విధంగా ఆర్గనైజేషన్లో మహిళలకు పెద్దపీట ఇచ్చాము. మనకున్నటువంటి మెంబర్స్లో 64% మహిళా మెంబర్స్ ఉన్నారు. అందరూ క్లాప్స్ కొట్టండి, ఎందుకంటే మహిళల యొక్క కార్యక్రమాలు వేరు. వెంటనే అందరూ కూడా కంగ్రాచులేట్ చేస్తూ క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయండి. నిశ్శబ్దం పాటించండి. మీ కుడి చేతిని రైజ్ చేయండి అమ్మా. అమ్మవారిని ఒక క్షణము మీ మనసులో మీకు అన్ని ధైర్య సాహసాల్ని, మంచిని ప్రసాదించాలని కోరుకోండి. సార్, దేవునిపై ప్రమాణం చేసి నేను, మీ పేరు అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర విభాగం మహిళా విభాగం నాకు మీ పదవులు చెప్పుకోండి. గా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి ఏ తప్పులు చేయనని, ఆర్యవైశ్యుల మహిళల హక్కుల కోసం కష్టపడుతున్నని, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆశయాలకు కట్టుబడి ఉందునని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Thank you అండి.
అలాగే అమ్మవారి బొమ్మ కూడా రంగులతో పూలతో అలంకరించారండి. అయితే వచ్చిన వాళ్ళందరూ అమ్మవారి ఫోటో ముందు సెల్ఫీలు దిగారు. ఫోటోలు, సెల్ఫీలు, వీడియోలు కూడా తీసుకున్నారు. అమ్మవారి బొమ్మ అయితే చాలా బాగుంది కదండి, చాలా చక్కగా వేశారు. గా దేవతి భగవన్ నారాయణ గారు ఎన్నికయ్యారండి. అలాగే ముఖ్య అతిథులు టీజీ వెంకటేష్ గారు, టంగుటూరి రామకృష్ణ గారు, టీజీ భరత్ గారు, దేవకి వెంకటేశ్వర్లు గారు, తాళాయిపాలెం శైవక్షేత్రం శివస్వామి గారు, డూండి రాకేష్ గారు, ఇంకా కొంతమంది ముఖ్య అతిథులుగా వచ్చారండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారీ పరిశ్రమల మరియు ఆహార శుద్ధి శాఖ మంత్రులు టీజీ భరత్ గారు కూడా ముఖ్య అతిథిగా మనకి వచ్చారు. ఇంకా చాలామంది ఎన్నికయ్యారు. వాళ్ళందరి ప్రమాణ స్వీకారం కూడా జరిగిందనమాట కార్యక్రమంలో. ఈ కార్యక్రమం అయిన తర్వాత భోజనాల కార్యక్రమం కూడా. భోజనాల కార్యక్రమం అనంతరం మొదట 600 మందికి వచ్చిన మహిళలకి ఒక కూపన్ ఇచ్చి వాళ్ళకి చీరలు పంచిపెట్టారండి. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత టీజీ భరత్ గారి వచ్చారు. వారి ప్రసంగం విందాం. ఇందులోనే లక్కీ డ్రిప్పులు అవి కూడా తీశారండి. చాలా బహుమతులు ఇచ్చారు. చాలామందికి చాలా బహుమతులు వచ్చినాయి. అంబికా కృష్ణ గారు కూడా వచ్చారండి. ముఖ్య అతిథిగా అంబికా కృష్ణ గారు కూడా వచ్చారు ఈ కార్యక్రమానికి.
టీజీ భరత్ గారికి సన్మానం చేస్తున్నారండి. అధ్యక్షులు, కోశాధికారులు, ప్రధాన కార్యదర్శి అందరూ కలిసి టీజీ భరత్ మంచి
వెలుగుందో ఆ వెలుగుని తీర్చేందుకు ఈరోజు టీజీ భరత్ గారు ఈరోజు ఆయన వ్యాపార రంగాన్ని పణంగా పెట్టి ఈరోజు మనందరి కోసం, మనందరి కోసం రాజకీయాల్లోకి వచ్చారు. మీ అందరి ఆశీర్వాదం కూడా టీజీ భరత్ గారికి ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత. ఇప్పుడు.
వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై గోమాత. వేదికను అలంకరించిన పెద్దలు రామకృష్ణ గారు, గ్లోబల్ ప్రెసిడెంట్ రామ్, అలాగే ఈరోజు ప్రెసిడెంట్ కావడం ఏపీ చాప్టర్కి భగవాన్ నారాయణ గారికి, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు ఈ మధ్యనే డైరెక్టర్ అయిన దేవకి వెంకటేశ్వర గారు, అలాగే మిత్రుడు వంశీ గారికి, వేదికను అలంకరించిన పెద్దలు, మిత్రులు, ఇక్కడ విచ్చేసిన ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, నమస్కారం అండి. అందరికీ లంచ్ టైం అయింది నాకు తెలుసు. లంచ్ అయిందమ్మా? Very good. కొంతమందికి లంచ్ అయింది అంటున్నారు. సో బేసిక్లీ వ్యామ్ ఆర్గనైజేషన్ మన వైశ్యాస్లో చాలా ఆర్యవైశ్య ఆర్గనైజేషన్స్ ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక స్టైల్లో ఫంక్షనింగ్ అవుతుంటుంది. వామ్ అనేది కూడా వరల్డ్ ఆర్యవైశ్యాస్ అందరూ కూడా సోదర సోదరులు ఆల్ ఓవర్ వరల్డ్ ఉండే వాళ్ళు కూడా ఎక్కువ శాతం ఈ ఆర్గనైజేషన్ డెవలప్ అవుతుంది అనేది ఆలోచించి చేస్తా పోవాలండి ప్రోగ్రామ్స్. సొసైటీలో ఏమేం పాసిబిలిటీ ఉందో అట్లాంటివన్నీ మంచి మంచి కార్యక్రమాలు చేస్తా పోతే బాగుంటుంది. లేదంటే చాలా మంది ఏమంటే ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మెత్తగైపోతుంటారు. అట్లా కాకుండా కంటిన్యూస్లీ ఎఫర్ట్స్ పెడుతూ చేయాలి. ఎందుకంటే మన మీద బాధ్యత పెట్టినప్పుడు ఒక సంస్థ, ఆర్గనైజేషన్ మిమ్మల్ని ఎన్నుకుని కూడా ప్రాబ్లమ్స్ ఉన్నా సపోర్ట్ సిస్టమ్గా వాళ్ళతో ఉంటూ చేస్తే మీకు గుర్తింపు బాగుంటుంది, ఫ్యూచర్లో ఆర్గనైజేషన్ కూడా మంచి గుర్తింపు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ చేస్తూ ముందుకు సాగుతూ ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా, ఎస్పెషల్లీ మనకి వనభోజనం ఒకటి వస్తుంటుంది. వనభోజనంలో మేము కర్నూలు అయితే అన్ని ఆర్యవైశ్య ఆర్గనైజేషన్స్ని ఒక చోటికి చేర్చి మన బలం చూపించాలా, అన్ని సపరేట్ సపరేట్గా కాకుండా వనభోజనం.
మన ఆర్గనైజేషన్ గుర్తుగా ఎప్పుడు మన వాళ్ళకి ఎవరికి ప్రాబ్లం వచ్చినా సపోర్ట్గా ఉండాలని వారిని కోరుతూ, రిక్వెస్ట్ చేస్తూ వర్తిస్తున్నాను.
సపోర్ట్గా అంటే గుర్తొచ్చిందండి, ఆర్యవైశ్య హక్కుల సాధన సమితి అని చెప్పి మేము పెట్టింటిమి 2014 నుంచి 19లో. దాంట్లో సాధించింది అంటే ఆర్యవైశ్య కార్పొరేషన్, మన అన్ని కార్పొరేషన్స్ ఉన్నాయి, మన ఆర్యవైశ్యాస్ లేదని అప్పుడు చంద్రబాబు గారితో అందరితో సిగ్నేచర్ తీసుకొని ఎమ్మెల్యేస్, ఎంపీలు, మినిస్టర్లు అన్ని గవర్నమెంట్ తరఫున కూడా ఆర్యవైశ్య కార్పొరేషన్ నుంచి కూడా చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడే రాకేష్ గారు కూడా వచ్చిపోయినట్టున్నారు. So you are in safe hands అండి, అదొకటే నేను చెప్పదలుచుకున్నా. Thank you.
Bhavan గారి ఫ్యామిలీ మెంబర్స్, బీబీఎన్ ఫ్యామిలీ మెంబర్స్ వారు భరత్ సార్కి సన్మానం చేస్తారు.
మా సుధాకర్ గారు ఆర్యవైశ్య హక్కుల సాధన సమితికి ప్రెసిడెంట్, ఇక్కడే ఉన్నారు మాతో. Thank you.
అదేవిధంగా లక్కీ డిప్ భరత్ గారి చేత లక్కీ డిప్ తీయించవలసిందిగా స్టేట్ మహిళా విభాగాన్ని కోరుతూ ఉన్నాం. సార్, సన్మానం చేసిన తర్వాత మిగిలిన వాళ్ళు దిగండి.
అది అయిపోయిన తర్వాత అండి, ప్రసంగం అయిపోయిన తర్వాత లక్కీ డ్రిప్పులు తీశారండి. సిల్వర్ హౌస్ ఒకటి, శారీ హౌస్ ఒకటి, మళ్ళీనేమో ఒక 39 గిఫ్ట్లు అండి. బంగారపు గాజులు, cycle, induction stove, water purifier, silver coins అవి అన్నీ ఇచ్చారండి. 2-3 ఫోటోలు పెట్టినాను చూడండి, సైకిలు అవన్నీ.
జై వాసవి! జై వాసవి! 39 గిఫ్ట్లు ఇచ్చేయండి నాయన.
గాజులు, చిన్న భగవద్గీత కొంతమందికి వచ్చిందండి. ఇంతేనండి వీడియో. బాయ్ అండి.